పున్నమి మోడ్రన్ డ్రెస్ వేసుకొని అబద్ధాలు చెప్పిందని చెప్పి పృథ్వీ కోపంగా పున్నమిని రూమ్లోకి తీసుకొచ్చి, నీకేమైనా పిచ్చా, ఎందుకు అలాంటి అబద్ధాలు చెప్పావు అని చెప్పి పున్నమి చంప మీద లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నువ్వు అడ్వకేట్ చేశావా, ఎల్ఎల్బి చేశావా, ఎల్ఎల్బికి ఒక్కసారి ఫుల్ ఫామ్ చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే పున్నమి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. చెప్పు, వాళ్ళ ముందు ఎందుకు అబద్ధాలు చెప్పావు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, వకీల్ సాబ్ అది మీ ఫ్రెండ్స్ ముందు మీరు గౌరవంగా ఉండాలని చెప్పి అలా చెప్పాను, మీ భార్య అంటే గౌరవంగా ఉండాలి కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, నువ్వు నా దృష్టిలో భార్యవు కాదని నీకు ఎప్పుడో చెప్పాను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అసలు నీ ప్లాన్ ఏంటి పున్నమి, ఎందుకు ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు, ఎందుకు ఇలాంటి హై హీల్స్ వేసుకున్నావో చెప్పు. నువ్వు ఇలా రెడీ అవ్వటం ఇదంతా కూడా నీ ప్లానే కదా, నువ్వు ఎందుకు మా ఇంటికి వచ్చావో చెప్పు పున్నమి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఆ విషయం అడగాల్సింది పున్నమిని కాదు పృథ్వీ, మీ అమ్మ లక్ష్మిని అని చెప్పి వెనక నుంచి శివదేవ్ అంటూ ఉంటాడు. ఏంటి అంకుల్ మీరు చెప్పేది అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అవును పృథ్వీ, పున్నమి రాజ్మహల్లో ఉన్నప్పుడు పౌరఫ్ పటాని కూడా రాసి ఇచ్చాము, దాన్ని అడ్డు పెట్టుకొని తను వేసుకోవాలనుకున్న నగలు వేసుకునేది, వేసుకోవాలనుకున్న డ్రెస్సులు వేసుకునేది, కానీ ఎప్పుడు కూడా మామూలు అమ్మాయిలానే ఉండేది. కానీ ఈరోజు ఎందుకు ఇలాంటి చెప్పులు వేసుకుంది, ఎందుకు బట్టలు వేసుకుంది అన్నది కొంచెం కూడా ఆలోచించలేకపోతున్నావు పృథ్వీ, నువ్వు లాయర్వే కదా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటాడు. ఏంటో నాకు ఇంకా కూడా అర్థం కావట్లేదు అంకుల్ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఇవన్నీ కూడా లక్ష్మియే పున్నమిని వేసుకోమని చెప్పింది, వచ్చిన గెస్టుల ముందు గౌరవంగా ఉంటుంది, పృథ్వీకి తగిన అమ్మాయివి, అందుకే ఇవి వేసుకో, కానీ ఇవి నేను ఇచ్చినట్టు పృథ్వీకి చెప్పకని మీ అమ్మ పున్నమి దగ్గర మాట తీసుకుంది, అందుకే నువ్వు కొట్టిన ఇంతలా అడుగుతున్నా కూడా పున్నమి నోట్లో నుంచి మాట రావట్లేదు. నేను చూసుండకపోతే కనుక ఈ విషయం పున్నమి నీకు ఎప్పటికీ చెప్పేది కాదు పృథ్వీ, తన మనసులోనే ఉంచుకునేది, నీతో మాటలైనా పడేది కానీ అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇంకా ఆలోచిస్తున్నావేంటి పృథ్వీ, నేను చెప్పింది నిజమో అబద్ధమో నువ్వే వెళ్ళి లక్ష్మిని అడుగుపో అని చెప్పి శివదేవ్ చెప్పడంతో పృథ్వీ కోపంగా కిందకి వెళ్తాడు. ఇక శివదేవ్ మాత్రం, అమ్మ పున్నమి ఇలాంటి బట్టలు వేసుకొని లక్ష్మి చెప్పిందని పాపం పృథ్వీతో నువ్వు దెబ్బలు తిన్నావు, ఎందుకమ్మా పున్నమి, పృథ్వీ అడిగినప్పుడు నిజం చెప్పొచ్చు కదా, వెళ్ళి నీ బట్టలు నువ్వు వేసుకొని రాపో అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ కిందకి వెళ్ళగానే తన ఫ్రెండ్స్ అందరూ కూడా, ఏంటి పృథ్వీ నీ వైఫ్ని పార్టీలో ఉండకుండా రూమ్లోకి తీసుకెళ్ళావు అని ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటే, ఇంతలో ఇంకొక ఫ్రెండ్, వాళ్ళ పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, ఎందుకు వాడిని అంతలా అడుగుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళల్లో ఇంకొక ఫ్రెండ్, సిస్టరు ఎల్ఎల్బి ఎక్కడ చేసిందో అడిగేవాళ్ళం కదా అని చెప్పి అనటంతో ఇక వచ్చిన గెస్టులందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అమ్మా నీతో మాట్లాడాలి, ఒక్కసారి పక్కకు వస్తావా అని చెప్పి పృథ్వీ అనటంతో లక్ష్మి పక్కకు వెళ్తుంది.
ఏంటి పృథ్వీ, అంతమంది గెస్టులు ఉంటే వాళ్ళ ముందు నన్ను పక్కకు పిలవటం కరెక్టేనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మా నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, సూటిగా చెప్తావా అని చెప్పి పృథ్వీ అనటంతో కొంపదీసి ఆ పనిపిల్ల పున్నమి పృథ్వీకి జరిగిన విషయం అంతా చెప్పిందా ఏంటి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటో చెప్పు పృథ్వీ అని చెప్పి లక్ష్మి అనటంతో, అమ్మ పున్నమికి ఆ హై హీల్స్ బట్టలు ఇచ్చింది నువ్వేనా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, నేను కాదు పృథ్వీ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, పున్నమి ఎక్కడికి వెళ్దు, హై హీల్స్ తెచ్చుకోవడానికి ఛాన్సే లేదు అని చెప్పి పృథ్వీ అనటంతో, అవును పృథ్వీ నేనే ఇచ్చాను, నీ గురించే ఆలోచించి ఇచ్చాను. వచ్చిన గెస్టులందరూ కూడా మీ కోడలు ఏం చదువుకుంది, ఏం చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటే నాకు చిన్నతనం అనిపించింది. అంతేకాదు నీ ఫ్రెండ్స్ అందరి ముందు నీ పరువు పోతుందని ఆ పున్నమికి అవన్నీ ఇచ్చాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పున్నమిని నేను భార్యగానే యాక్సెప్ట్ చేయలేదు, అలాంటిది పున్నమికి నువ్వు అవన్నీ ఇచ్చి అర్థం ఏంటమ్మా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఆ పున్నమిని అంతలా రెడీ చేసి కూడా ఉపయోగం లేకుండా పోయింది పృథ్వీ. ఆ చెప్పులతో నడవలేక నీ పరువు మా పరువు అంతా కూడా తీసేసింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే అమ్మా, నీదే తప్పని నేను అంటాను, నువ్వు ఒక్క మాట నాకు చెప్పు ఉండాల్సింది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. సరేలే పృథ్వీ, ఈసారి ఏం చేసినా కూడా నీకు ఒకసారి చెప్తానులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, అందరూ కూడా భోజనానికి వెళ్ళినట్టున్నారు, మనం కూడా గెస్టులతో పాటు భోజనానికి వెళ్దాం పదా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఓసే పున్నమి, నా కొడుకు చేత నన్నే తిట్టిస్తారా? నువ్వు నీ తండ్రి కలిసి మీ ఇద్దరి సంగతి ఇప్పుడు చెప్తాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోవైపు పున్నమి ఒంటరిగా కూర్చొని రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు పృథ్వీ వెళ్ళి, పున్నమి తప్పెవరిదో తెలుసుకోవాల్సిన న్యాయవాది స్థితిలో ఉండి కూడా తప్పేంటి అన్నది తెలుసుకోకుండా నిన్ను కొట్టాను, సారీ పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, నువ్వు కొట్టినందుకు నేను బాధపడట్లేదు వకీల్ సాబ్, నన్ను కొట్టే హక్కు అధికారం మీకు మాత్రమే ఉన్నాయి, మీరు కొట్టడం వల్ల నేను మీ భార్యనని నాకు అనిపిస్తుంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఓ ఇక చాలు ఆపు, నేను తప్పు చేశాను కదా అని చెప్పి ఏమోలే అని చెప్పి సారీ చెప్తుంటే, భార్యని అంటున్నావేంటి, నేను ఆ ఉద్దేశంతో నీకు సారీ చెప్పట్లేదు, నేను తప్పు చేశాను కాబట్టి ఆ పొజిషన్లో ఎవరు ఉన్నా సరే నేను సారీ చెప్పి తీరుతాను అని చెప్పి పృథ్వీ అంటాడు. నువ్వు ఎక్కడికెక్కడికో ఊహలు వేసేసుకుంటున్నావు అని చెప్పి పృథ్వీ అనటంతో, సరే వకీల్ సాబ్ నువ్వెలా అంటే అలానే అని చెప్పి పున్నమి అంటుంది. సరే పున్నమి, తొందరగా రెడీ అయి రాజమాతను అంకుల్ని తీసుకొని భోజనానికి వచ్చేసాయి, గెస్ట్ అందరూ కూడా భోజనానికి వెళ్ళారు అని చెప్పి పృథ్వీ చెప్తాడు. ఇక పృథ్వీ అటు వెళ్ళబోతూ ఉంటే అక్కడ పూలు కనిపిస్తాయి. పున్నమి ఈ పూలు పెట్టుకో అని చెప్పి పృథ్వీ అనటంతో, మీరే పెట్టొచ్చు కదా వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది.
పృథ్వీ ఆలోచిస్తూ ఉంటే, నేను మీ భార్యగా అడగట్లేదు వకీల్ సాబ్, కేవలం అంటే కేవలం మీ ఫ్రెండ్గా మాత్రమే అడుగుతున్నాను. ప్లీజ్ వకీల్ సాబ్, నా తల్లో పూలు పెట్టరా అని చెప్పి పున్నమి అడగటంతో పృథ్వీ పున్నమి తల్లో పూలు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీ కళ్ళలో నా పైన ఉన్న ప్రేమ కనిపిస్తుంది వకీల్ సాబ్, ఎలాగైనా సరే నీ మనసులో నీ కళ్ళల్లో ఉన్న ప్రేమను నేను బయటకు తీస్తాను అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పున్నమి రాజమాత శివదేవి దగ్గరకు వచ్చి, నానమ్మ నాన్న గెస్టులందరూ కూడా భోజనానికి వెళ్ళారు, మనం కూడా భోజనం చేద్దాం పదా అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు పున్నమి, మేము ఇప్పుడు తినము, వాళ్ళందరూ తినటం పూర్తయిన తర్వాత అప్పుడు వస్తాం అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, సరే నానమ్మ మీరు బెడ్రూమ్లోకి వెళ్ళండి, భోజనం మీకు ఇక్కడికే తీసుకొస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. పున్నమి ఇక భోజనం తీసుకురావడానికి వెళ్ళటంతో లక్ష్మి వచ్చి, ఏంటి పున్నమి వీళ్ళకు భోజనం తీసుకొచ్చి పెడతావా, వీళ్ళకు కడుపు నిండా నేను తినిపిస్తాను కదా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని రాజమాత వాళ్ళు వింటున్నట్టు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో కావేరి, ఏం చెయ్యనే, ఇంతకుముందు నేను నా భర్త మాత్రమే ఇంట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు మాకు తోడు ఇంకా నలుగురు తోడయ్యారు, అందరితో కలిసి ఉండలేకపోతున్నాము. వాళ్ళల్లో ఒక ముసలావిడ ఒక పిచ్చాయన కూడా ఉన్నారు, వాళ్ళతో నేను వేగలేకపోతున్నానే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళను ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దామని పాత బట్టలు ఇచ్చాను, అవి కూడా ఉతికినవిని ఇచ్చాను, అయినా కూడా కట్టుకొని అలానే ఉన్నారు. అన్నం పెట్టాల్సి వస్తుందని సద్దన్నం పెట్టాను, అయినా కూడా తిని అంతే ఉన్నారు. హాల్లో పడుకోబెట్టాను, అయినా కూడా వాళ్ళు నా ఇంటిని వదిలి వెళ్ళేలా లేరు. అదే అలాంటి పరిస్థితి నాకు వచ్చి ఉండుంటే కనుక నేను ఉరి వేసుకొని చనిపోయేదాన్ని కావేరి. కుక్కలైనా సరే చీ అంటే రెండోసారి మన ఇంటి వైపు చూడవు, కానీ వీళ్ళను చీ అన్నా కూడా ఇక్కడి నుంచి కదలట్లేదు, వీళ్ళను ఎలా వదిలించుకోవాలో ఏంటో అని చెప్పి లక్ష్మి ఫోన్లో మాట్లాడుతున్నట్టు రాజమాతకు వినిపించేలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక పున్నమి రావటం గమనించిన లక్ష్మి అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. నానమ్మ మీకు భోజనం తీసుకొచ్చాను రండి అని చెప్పి పున్నమి రూమ్లోకి వచ్చేసరికి రాజమాత గుండె పట్టుకొని ఉంటుంది. నానమ్మ ఏమైంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నానమ్మ నానమ్మ కళ్ళు తెరవండి నానమ్మ అని చెప్పి పున్నమి పిలుస్తూ ఉంటుంది. ఇక రాజమాత కళ్ళు తెరవకపోవడంతో వకీల్ సాబ్ ఒకసారి ఇలా రండి, తొందరగా అంబులెన్స్కు ఫోన్ చేయండి, నానమ్మ స్పృహ తప్పి పడిపోయారు, గుండె పట్టుకొని ఉన్నారు అని చెప్పి పున్నమి చెప్పడంతో వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి, ఇల్లు వదిలి వెళ్ళిపోతావనుకుంటే డైరెక్ట్గా ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోతున్నారా రాజమాత, ఈ విషయాన్ని వెంటనే అగ్నిదేవ్ గారికి చెప్పాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. అగ్నిదేవ్ గారు గుడ్ న్యూస్ అని చెప్పి లక్ష్మి చెప్పడంతో అప్పుడేనా అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అవును, మీ పెద్దమ్మ ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోబోతుంది అని చెప్పి లక్ష్మి చెప్పడంతో పెద్దమ్మ చనిపోతే మనకు అడ్డు అంటూ ఉండదు లక్ష్మి, అందుకే పెద్దమ్మ చనిపోయిందనే శుభవార్త నాకు చెప్పాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అంతేకాదు ఇప్పుడు హాస్పిటల్కి నువ్వు కూడా వెళ్ళు, ట్రీట్మెంట్కి అవసరమైన డబ్బులు రూపాయి కూడా ఇవ్వద్దు అని చెప్పి అగ్నిదేవ్ లక్ష్మికి చెప్తూ ఉంటే సరే నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక రాజమాతను హాస్పిటల్కి తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. శివదేవ్ రాజమాతను చూసి, పృథ్వీ అమ్మకేం అవ్వదా? అమ్మను ఎప్పుడూ కూడా అలా చూడలేదు, చెప్పు పృథ్వీ అని చెప్పి అడుగుతూ ఉంటే, నానా నానమ్మకు ఏం కాదు, మీరు కంగారు పడకండి, టెన్షన్ పడకండి నానా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.